అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే మరియు హ్యాపీ సండే ఈరోజు మనం ఫిష్ ఫ్రై కొత్త విధానాలను నేర్చుకుందాము చేపల్ని బాగా కడుక్కొని దానికి సరిపడినట్టు ఉప్పు కారం మసాలా కొంచెం గోరువెచ్చటి నూనె కలిపి పట్టించుకొని ఒక రెండు నిమిషాలు పక్కన ఉంచుకోవాలి ఈలోగా మందపాటి గిన్నె తీసుకొని ఫ్రైకి సరిపడినంత నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసి వేయించి తీసుకోవాలి అక్కడ గిన్నె బట్టి ఆయిల్ క్వాంటిటీని బట్టి ముక్కలు వేయాలండి చిన్న గిన్నె అయితే ఒక్కొక్క ముక్క వేయించి తీసుకోవాలి నేను పెద్ద గిన్నె తీసుకున్నాను కాబట్టి ఒకేసారి ఎక్కువ ముక్కలు వేస్తూ వేగుతున్న ముక్కలు పక్కన పెడుతూ మళ్ళీ మరి కొంచెం ముక్కలు వేస్తూ వేయించుకున్నాను ముక్కలు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత రెండు రూపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని ఈ మిగిలిన ఆయిల్లో ఎండుమిర్చి ఆవాలు జీలకర్ర కరివేపాకు వేసి వేయించి అవి కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని పొడవగా చీల్చుకున్న నాలుగు పచ్చిమిరపకాయలను కూడా అందులో వేసుకున్నాను ఈ ఫ్రైకి ఈ ఆనియన్ బాగా పడుతుందండి ఇలా చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కుంటే బాగుంటుంది చాలా సన్నగా తరగాలి పచ్చిమిర్చి కూడా పొడవగా తరిగితే ఈ మసాలా ఈ కారం ఘాటు అన్నీ వాటికి పడతాయి దానికి ఈ ఫ్రైకి సరిపడగా ఉప్పు పసుపు కారం సరిపడినంతగా వేసుకోవాలి మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం మన ఇష్టం సరిపడినట్టు వేసుకోవచ్చు దీంతోపాటు ఇంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసానండి ముందుగా చేసి ఉంటే ఆ ఫ్లేవర్ సరిపోదు ఇది కొంచెం వేగిన తర్వాత రెండు టమాటా తీసుకొని వాటిని బాగా గుజ్జుగా చేసుకొని ఈ టమాటోలను ఆ ఫ్రైలో యాడ్ చేయాలి ఈ ఫ్లేవర్ బాగా పడుతుందండి ముక్కలకి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు మామూలుగా టమాటో కనిపిస్తే ముక్కలు ఏరేస్తారు ఇలా గుజ్జుగా చేసుకొని వేసుకుంటే కనుక ఆ ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది పిల్లలు ఏరేసి తినడానికి కూడా ఇబ్బంది ఉండదు ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కారం వేసుకోవాలని చెప్పాను కదా కారం అన్నది ఆప్షన్ తర్వాత గర్మ పొడి కూడా మనకు సరిపన్నంతో వేసుకోవచ్చు గరమసాల పొడి మేము ఇంట్లో తయారు చేసి ఉంచుకుంటామండి మాకు ఫేమస్ మాది ఇంట్ మా ఇల్లు గరం పొడికి ఫేమస్ అని మేమనము అందరూ అంటారు ఇది బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర బాగా సన్నగా తరుక్కొని ఈ కొత్తిమీరను కూడా አንድ ላይ አድረስ